ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో అలాంటి వారికి చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. సంకటహర చతుర్థి అంటే మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించే చతుర్థి. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి కూడా ఒకటి. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత చవితి వస్తుంది. ఈ నెలలో జూన్ 25వ తేదీన మంగళవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ చతుర్థి మంగళవారం వస్తే దానిని అంగారక చతుర్థి అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషం. ఈ అంగారక చతుర్థి రోజు ఇంట్లో దీపం వెలిగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఊహించని అఖండ రాజయోగం వరిస్తుంది. రోజు చేసే పూజ ఒక ఎత్తు అయితే చతుర్థి రోజున చేసే పూజ మరొక ఎత్తు. ఎందుకంటే సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లల్లో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంట్లో ఉండే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గణపతి పూజ ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజలలో ఖచ్చితంగా గరిక ఉండాలి. పూజ ప్రారంభించే ముందు వినాయకుడు పటాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. పూజ గదిలో ఉన్న వినాయకుడు పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి దాని మీద 3 గుప్పిళ్ల బియ్యం వేయాలి. ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి మనసులో ఉన్న కోరికలను చెప్పుకోండి. తర్వాత గణపతి పటం ముందు గరికను సమర్పించి దీపం వెలిగించి పూజ చేయండి. ఈ రోజున చేసే దీపారాధనలో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నె పెట్టి ఆ గిన్నెలో 5 తమలపాకులు అలాగే 2 లవంగాలు వేసి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసి పూజ చేయండి. ఈ తమలపాకులను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే సంకటహర చతుర్థి రోజున నువ్వుల లడ్డులు చేసి గణేశుడికి పూజించి ఆ లడ్డులను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. గణపతి ఆశీస్సుల వల్ల మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అప్పుల ఊబిలో చిక్కుకొని మీ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకటహర చతుర్థి రోజున పూజ చేసే సమయంలో రుణగ్రహీత గణేశ స్తోత్రాన్ని పఠించండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తర్వాత చివరగా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనస్సులో 3 సార్లు జపించి 5 ప్రదక్షిణలు చేయండి. ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం దీపం వెలిగించి గణపతి ముందు ఉన్న బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదన చేయాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న ఏ కోరికైనా సరే ఖచ్చితంగా ఆ గణేశుని అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే గణేశుని కృప వల్ల అన్నీ తొలగిపోతాయి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. అంటే ఉదయం 6 గంటలలోపు స్నానం చేయాలి. ఈ రోజున ఎవరైతే 6 గంటల లోపే స్నానం చేస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. వారిపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది. పొరపాటును కూడా మధ్యాహ్న సమయంలో స్నానం చేయకూడదు. మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి. చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఈ చతుర్థి రోజున ముఖ్యంగా ఒక మంత్రం జపిస్తే మీకు అదృష్టం కలిసొస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి చేసే పరిహారాలు మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ విధంగా పూజ చేయలేని వారు కనీసం ఇంట్లో దీపం వెలిగించి ఒక కొబ్బరికాయని కొడితే చాలా మంచిది. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికకు గణపతికి చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని ఉంటుంది. ఈ సంకటహర చతుర్థి రోజున ఆవుకి బెల్లాన్ని తినిపిస్తే, ఆవుకు నమస్కారం చేసి ఆవు పాదాలను తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీరు ఏదైనా ఒక భూమిని కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం కొనాలని, ఇల్లు కట్టుకోవాలని కావలసినంత డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు కూడా పోయి మీకు కాలం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది నిండు నూరేళ్ళు కూడా వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. పిల్లల పురోగతిని కోరుకుంటే ఈ చతుర్థి రోజున నువ్వులు దానం చేయండి. ఇలా చేస్తే ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ పిల్లల జీవితంలో పురోగతి లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం మీరు ఎంత చేసినా సరే పదే పదే విఫలం అవుతుంటే సంకటహర చతుర్థి రోజున ఆవుకి మీరు బెల్లం ముక్కను తినిపించండి. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.